మనసుని అధిక సున్నితముగా ఉంచుకోవద్దు. Finishing touch. మనసుని అధిక సున్నితముగా ఉంచుకోవద్దు. కొంతమంది ఎంత సెన్సిటివ్ అంటే ఒక మాట పడలేరు, ఒక విమర్శ తట్టుకోలేరు, ఒక నిందను మోయలేరు, చాలా సున్నితంగా ఉంటారు. ఈ లక్షణాలు చాలా మందికి ఉంటాయి. మళ్ళీ చెప్తున్నా, అధిక సున్నితనం, సున్నితత్వం, మెత్తని తత్వం అనేది మంచిది కాదు. సున్నితత్వం ఉండాలి కానీ అధికంగా ఉండకూడదు అన్నాను నేను. అంటే ఉదాహరణకి సమాజంలో మనం బతుకుతున్న, బ్రదర్ వినండి, సమాజంలో మనం అందరికీ నచ్చం, అందరికీ నచ్చాలని మనం అన్ని విధాలా ప్రయత్నిస్తుంటాం, ప్రవర్తిస్తుంటాం. కానీ ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పడే వర్గం ఒక వర్గం ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. నువ్వేం దేవుడివి కాదు, మనిషివి. నేను తెలుగులో చెప్తున్నా అర్థమైద్ది. నువ్వు మనిషివి, నువ్వు అందరికీ నచ్చాలని రూలేం లేదు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే దేవుడే నచ్చలా? ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తం దేవుడికి ఓటేశారా? ప్రపంచంలో ఉన్న మనుషులందరూ యేసుప్రభుని ఒప్పుకున్నారా? ఈనాడే కాదు ఆనాడు కూడా ఒక వర్గం యేసుప్రభుకు వ్యతిరేకంగానే పోరాడింది. యేసుప్రభు సిలువకు అదే కారణమైంది. యేసుప్రభుని వ్యభిచారం వల్ల పుట్టినవాడంది, యేసుప్రభును నిందించి మాట్లాడింది. ఎప్పుడు? ఆయన ఉన్నప్పుడే ఒక వర్గం. అవునా? అంటే యేసు ప్రభు అంతటి వాడికే ఒక వర్గం యొక్క విమర్శ, వ్యతిరేకత తప్పలేదు. దేవుడంతటి వాడికే. నువ్వు నేను ఆఫ్టర్ ఆల్ మానవులం, శోధకుల మధ్య బతుకుతున్నాం, సోదోళ్ళ మధ్య బతుకుతున్నాం. ఎవరి మధ్య? శోధకుల మధ్య, హాఫ్ నాలెడ్జ్ గాళ్ళ మధ్య, అరబందుల మధ్య, ఆసోదోళ్ల మధ్య, నిద్రమోహం వాళ్ళ మధ్య, పనికి మాలిన వాళ్ళ మధ్య బతుకుతున్నాం మనం. అందరికీ మనం నచ్చకపోవచ్చు, కొంతమందికి మనం బాగా నచ్చొచ్చు, కొంతమందికి మనం ఇబ్బందికరంగా ఉండొచ్చు. కొంతమంది ఎంత సున్నితంగా ఉంటారంటే ఒక్క విమర్శను తట్టుకోలేరు, ఒక్క వ్యతిరేకతను తట్టుకోలేరు. నువ్వు యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావు, కొంతమంది నిన్ను మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, మంచి పని చేస్తున్నావమ్మా, యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావు, ఆడికి పోయిన వాళ్ళందరూ బాగుపడుతున్నారు పోమ్మా అనేవాళ్ళు ఉంటారు. కొంతమంది పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు, ఆ అమ్మకి ఈ అమ్మకి చెప్పి మాటలు అనిపించేవాళ్ళు.
వీళ్ళు బాగుపడరు. ఎవరన్నా దేవుని దగ్గరికి వెళ్ళి బాగుపడుతుంటే వీళ్ళకి మంట. ఈ అగ్గిపుల్ల సరుకు ఉంటుంది, అగ్గిపుల్ల సరుకు, ఈ కులగజ్జి సరుకు, మతపిచ్చ సరుకు. ఈ కులగజ్జి సరుకు, మతపిచ్చ సరుకు పొడుస్తూ ఉంటుంది, గాయపరుస్తూ ఉంటుంది, విమర్శలు చేస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారు, వీళ్ళకి అరుగుల మీద కూర్చుని అదే పని. ఓ ముద్ద తింటారు, ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళకి అంత వండి ఆడ పడేస్తారు. ఇక బయట కూర్చొని అష్టాచమ్మాలు ఆడుకోవటం, కవ్వలు ఆడుకోవటం, గువ్వలు ఆడుకోవటం, ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు, సీసీ కెమెరాలాగా పల్లెటూళ్ళలో ఎక్కువ ఉంటుంది ఈ సరుకు. ఇంకెవరన్నా అటు పోతుంటే వాళ్ళు పోయినంతసేపు స్లో మోషన్లో సీసీ కెమెరా తిరిగింది చూడు. మళ్ళీ అటు నుంచి ఎవడన్నా వస్తుంటే ఇదే తంతు. ఈ అతి సున్నితస్తులు ఏం చేస్తారో తెలుసా? ప్రతి ఒక్కళ్ళ మాట పట్టించుకుంటారు. మాట్లాడే వాళ్ళ ముందు చెప్పు తీసుకొని తన్ని పోకూడదు. వెధవతనం అది, వెధవతనం, వెధవతనం, వెధవతనం అది. విమర్శించే వాళ్ళ ముందు వాళ్ళ ముఖాన చెప్పు తీసుకొని పెటామని కొట్టినట్టు బతకాలి. అంతేగాని కృంగిపోయి కుమిలిపోయి వాళ్ళు అనే కొంది ఇంకొంచెం బిగుసిపోయి ఇంకొంచెం బిగుసిపోయి ఆహా తట్టుకోలేము, ఆహా తట్టుకోలేము పోతా పెందలాడి అట్లా పోయారు కొంతమంది. అందుకు చెప్తున్నాను నేను. ఎంత సున్నితంగా అంటే ఒక మాట పడలేరు, తట్టుకోలేరు. బాగా మనుషులకి కనెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళకి జరిగింది ఇది. నేను చెప్తున్నా, కుటుంబ సభ్యులు ఒక మాట అంటే పడలేరు. ఎందుకంటే బాగా కనెక్షను, బాగా కనెక్షను, ఫ్యామిలీ బాండింగ్. అరే ఒక మాట అంటే దట్ నీకు ఖచ్చితంగా గ్యారెంటీ ఇస్తా. ఎంత కుటుంబ సభ్యులైనా, ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాళ్ళైనా ఏదో ఒక సందర్భంలో నిన్ను గురించి అభ్యంతరపడే ఛాన్స్ ఉంది, అభ్యంతరపడే ఛాన్స్ ఉంది. నీ దగ్గర ఏ తప్పు లేకపోయినా నిన్ను నిందించే అవకాశం ఉంది. ఈ సున్నిత మనసు కలిగిన వాళ్ళు దాన్ని పట్టుకుంటారు. నన్నిట్టన్నారు, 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 నేనెందుకు బతకాలి, నేనెందుకు బతకాలని ఈరోజు ఆత్మహత్యలలో 90% కారణం ఇదే. ఆత్మహత్యల్లో 90% కారణం ఇదే. చెప్పేటప్పుడే నిద్రముఖం వేసుకొని వింటారు, చెప్పేటప్పుడే మైండ్ తలకాయ ఆడో పెట్టుకొని వింటారు. ఇది ఎక్కకపోతే నిజంగా చేస్తారు. అందుకే చెప్పే జాగ్రత్త మైండ్కి ఎక్కించుకోండి, మీరు కూడా ఎక్కించుకోండి. కళ్ళు తెరిచే ఉన్నారులే, కళ్ళు తెరిచే ఉంటే ఆ మైండ్ నిద్రపోతుంటుంది, తీసుకోరు.
ఎందుకు అంతసేపు ఎఫెక్షన్ వాళ్ళ మీద? కుటుంబ సభ్యులు అన్నారు, కుటుంబ సభ్యులు అరే అందితే చూడు, లేకపోతే ఇసురు అవతల పడే. ఇట్లాంటి మందిరాలు లేవా? ఊడ్చుకుంటే అంత అన్నం దొరకదా? కొడుకులు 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 కొడుకులు, వాళ్ళు అడ్డ గాడిదలు. అలువైతే చూడు, లేకపోతే ఆడ పడే. అదిగో 25-30 మంది బతుకుతున్నారు, 30 మంది కాదు చాలామంది ఉన్నారు ఆడ. అలువైతే చూసా, లేకపోతే ఆడ పగలు కొట్టారు, వచ్చారు సత్యసావుని బతికితే వారు పోండ్రా దేవుడు సన్నిధించాలని. ఏ అయ్యా దయ తెలిసినా నా కడుపు నిండిపోయిద్దిరా, నాకేంది మీకోసం ఇంతసేపు బడి చావాల్సిన అవసరం నాకేముంది? తీసి అవతల కొట్టు, వచ్చి కదులు వచ్చి పడిడా. లేకపోతే ఉంటుంది ఎక్కడో చోట దారి చూపిస్తాడు, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు. అంతేగాని ఆ కొడుకు ఇట్టన్నాడు, ఈ కూతురు ఇట్టంది, ఇంకా నేనెందుకు బతకాలి, నేనెందుకు ప్రాణం తీసుకుంటావా? చచ్చిపోతావు, నరకానికి పోతావుగా. అప్పుడు ఆ కొడుకు రాడు, ఆ కూతురు రాదు. సమాజం మెచ్చుకోదు, వీళ్ళు మెచ్చుకోరు. నువ్వేమనుకొని చస్తావు? పశ్చాత్తాపం కలిగిద్ది, దుఃఖపడతారు, బాధపడతారని నువ్వు చచ్చిపోతావు. అప్పుడే తెలిసిద్ది వాళ్ళకని నీ బొంద సచ్చింది, ఎటు సచ్చింది, మాకు దరిద్ర పేరు తెచ్చి సచ్చింది, ఇప్పుడు ఊరంతా మమ్మల్ని ఓస్తున్నారని వాళ్ళు అనుకుంటారు తప్ప బాధపడతారా? సచ్చినోడు ఎటు చచ్చాడు, ఊరంతా మమ్మల్ని ఓస్తున్నారని ఇంకా తిట్టుకుంటారా తప్ప మెచ్చుకుంటారా? బాధపడతారా? పశ్చాత్తాపడతారా? ఎందుకు చావాలి? ఇంటోళ్ళ ముందైనా బయటోళ్ళ ముందైనా నవ్వినోళ్ల ముందు చెప్పుతో మొగం మీద పెటా పెటా కొట్టినట్టు బతకాలి. నోళ్ళు నరం లేని నాలుకలు అప్పుడే పొగుడుతాయి, అప్పుడే తిడతాయి, అప్పుడే తిడతాయి, అప్పుడే పొగుడుతాయి. ఎంతసేపు ఆ నాలుక మారటం? అప్పటిదాకా ఇటు తిరిగింది, ఒకటి ఇచ్చాడంటే దేవుడు ఇటు తిరిగిద్ది, ఇంకొకటి ఇచ్చాడంటే అసలు తిరగకుండా ఆగిపోయింది. అంత బ్యాబేలే. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? మాయనట్టు అన్నాడు, మాయనట్టు అన్నాడు, మాయనట్టు అన్నాడు, అట్టు అన్నాడు, నన్ను అన్నాడు, నన్ను అన్నాడు, నన్ను అన్నాది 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 అన్నాది. ఏందమ్మా అనేది నీ బొంద సోది మొహం దానా తెగలాక్కుంటున్నావు? ఏందమ్మా ఆయన అనేది నువ్వు పడేది? ఎంతవరకు అమ్మా ఆయన తోడు? ఎంతవరకు అమ్మా? నువ్వు ఉన్నంత వరకు, ఆయన ఉన్నంత వరకు. ఎవరికైనా టికెట్ వచ్చిందనుకో, అన్నాది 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 గణపతిక నువ్వు పోతే ఇంకొక ఆమె వచ్చింది. వాళ్ళు వీళ్ళు మాట్లాడారే, భార్య లేదు మరి వంట ఎట్ట చేసుకుంటారా నీకు మాట్లాడావని జస్ట్ సంవత్సరం 2 సంవత్సరాలు తిరగకముందు ఇంకొక ఆమె తెచ్చి పెడతారు. తెగ లాక్కుంటున్నావు, బుద్ధి తక్కువదానా అందాం అనిపించింది, నేను అనలే. దేవునికి స్తోత్రం. ఎవరితో కూడా ఎక్కువ డీప్ బాండింగ్ పెట్టుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, కొడుకుతో అయినా, కూతురుతో అయినా, తల్లితో అయినా, తండ్రితో అయినా, అన్నదమ్ములతోనైనా, సమాజ ప్రజలతోనైనా లోతైన అనుబంధాన్ని ఎవరితో ఏర్పరచుకోవద్దు. ఒకే ఒక్కడితో మనం లోతైన అనుబంధాన్ని ఏర్పరచుకోవాల్సింది దేవుడితో. ఆయనతో ఎవరు సమానంగా, ఆయనకి ఈక్వల్ ఎవరు కారు. అరే తెగించి బతకడం నేర్చుకోవాలండి, లేకపోతే చంపుతారండి. కత్తులాడరండి, కత్తులాడరు దుర్మార్గులు. నాలుకల్ని కత్తుల కంటే వాడిగా వాడి సావు కొడతారయ్యా. కొంతమందికి నేను అప్పులయ్యాను నన్ను అంటారు, నేను అప్పులయ్యాను నన్ను అంటారు, నాకు మాట వచ్చింది, నాకు మాట వచ్చింది, నాకు మాట వచ్చింది. నీ కాడికి మనగాళ్ళకి మాట వచ్చింది, పెద్ద నువ్వేం ఇదే అయింది. అలువైతే చూడు, లేకపోతే కేసు పెట్టు. అప్పులోళ్ళు ఇచ్చిన వాళ్ళందరినీ పిలిపించు. మర్యాదగా నేను చెప్పిన టైం వరకు ఆగండి, లేకపోతే ఐపీ పెడతానని చెప్పు. దండం పెట్టి కాళ్ళు పట్టుకొని తల ఏం చేయమంటే అది చేస్తారు. స్తోత్రం. దానికి నువ్వు వచ్చేది సోదోడా. అలువైతే చూడవా, లేకపోతే స్టేషన్కి పో. నా ఇంటి మీద పడి గందరగోళం చేస్తారండి, అప్పు చేసిన మాట వాస్తవే, నాకు ఇచ్చిన మాట వాస్తవే, తీర్చలేకపోయా, నా పరిస్థితులు బాగాలేవు, ఇక సావు తప్ప నాకేం కనపట్లేదని పోయి కూసో. వస్తారు మొత్తం చెప్పు ఒప్పందం. మీరు నాకు టైం ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే ఐపీ పెడతాను. వెంకట్రావు అంత మాట ఎందుకు వెంకట్రావు, ఇప్పుడు ఒక ఏడు అడిగావు, 2 ఏళ్ళు తీసుకో అనకపోతే అప్పుడు దానికోసం నువ్వు 10 రూపాయలు సావాలా? కానీ నా పరువు పోయింది, పరువు పోయిందంటే ఇప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత పోయి జైల్లో పడింది, అందుకాడు గొప్పడు పోయింది నువ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్ప పడలేదా జయలలిత జైల్లో పడలేదా? ఇప్పుడు సమాధి అయింది. ఎవరికంటే గొప్పమ్మ నువ్వు? ఏసయ్యే సృష్టికర్త విశ్వనాథుడే అన్న అవమానాలు పొందితే ఆయన కంటే నువ్వేం ఎక్కువ, నువ్వేం మొనగాడివా? ఏ పాపం చేయకుండా ఆయన అన్ని పడ్డాడు, అడ్డమైన అప్పులు చేసి నువ్వు పడుతున్నావు, తప్పేముంది? ఇచ్చినోడికి మంట పుట్టింది, నాలుగు మాటలు అంటాడు, పడక తప్పదు. దానికి నన్నన్న నన్నన్న అన్నాద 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 అంటే చేచావుగా అప్పు.
మరి మరి అంత ఫీలింగ్ ఉన్నోడు చేయకూడదు. ఎదిరించి బ్రతకటం నేర్చుకోండి. ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ చెప్తున్నా, ఎదిరించి బ్రతకడం నేర్చుకో. తాగుబోతు భర్త హింస పెడుతున్నాడా చూడు, అలివైతే చూడు, లేకపోతే పో స్టేషన్కి ఓ. వాడు ఒట్టిగా బావాకు బాగా కొట్టనిచ్చి ఆధారం తీసుకొని పో. దేవునికి స్తోత్రం చెప్పు, వాడు చేసినవన్నీ చెప్పు. అవసరమైతే రెండు చేతులు ఎత్తి వందనాలు చేసి చెప్పు. ఫస్ట్ దేవుడికి ప్రార్థన చేయి, పోలీసు వాళ్ళ మనసుల్ని నువ్వు రెడీ చేయి ప్రభు అని. దేవుడు సిద్ధపరుస్తాడు. పో చెప్పు, పిలిపిస్తారు, అబ్బాయి పెళ్లి కొడుకుని చేస్తారు. నువ్వు ఎంత చెబితే అంత రేంజ్లో వాళ్ళు అసలు తలుపులేసి మరి సప్పుడు రాకుండా వాడికి పెళ్లి కొడుకుని చేసి మళ్ళీ నువ్వు గుర్తొస్తే వాడికి కలవరం పుట్టేటట్టు ఒక్క 2-3 రౌండ్లు లేపించావంటే రెండు, ఒకటి నిన్ను వదిలిపెట్టడం అన్నా జరిగిద్ది, లేకపోతే వాడు అది అంతేగా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా పిల్లల్ని చంపుతా నేను, ఏంది నిద్రమోహం మాటలో. తెగించి బ్రతుకో, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏదో ఒక మార్గాన్ని నీకు సిద్ధం చేశాడు దేవుడు. వెంటనే నాకు ఇప్పుడు సోదేశ్ గాళ్ళు వస్తారు, షాలేం రాజు గారు ఐపీ పెట్టమని చెబుతున్నాడని. మరి ఐపీ పెట్టకపోతే సావగొట్టండి రా ఇళ్ల మీద పడి, ఆ సావగొట్టండి. మరి వాడి దగ్గర ఏమీ లేదు, ఏమి ఇస్తాడు ఇప్పుడు? ప్రార్థన చేసుకోవాలి మీరు కూడా. ప్రభా నా దగ్గర అప్పు తీసుకున్న ఆశీర్వదించు తండ్రి అని ప్రార్థన చేయాలా. అప్పు ఇచ్చిన వాళ్ళు చేయాల్సిన పని అదే. వాళ్ళ ఆశీర్వాదం కోసం కాదు, వాళ్ళ దగ్గర అప్పులు తీసుకున్న వాళ్ళు ఆశీర్వదించబడాలని ప్రార్థన చేయాలి. ఎందుకంటే వాళ్ళు దీవించబడేది కదా వీళ్ళకి అప్పు వసూలు అయ్యేది. అరే అప్పు తీసుకున్న వాళ్ళు కూడా తెలియదు ఆ సంగతి. తీసుకునేటప్పుడు నీ చేయి ఎక్కడుంది? అప్పు తీసుకునేటప్పుడు కింద ఉంది. ఇచ్చేవాడిది ఎక్కడుంది? ఇప్పుడు ఎవరి చేయి కిందకు వచ్చింది? నీ చెయ్యి. నువ్వు ఇచ్చే కదా వాడు తీసుకునేది. వాడేదో పై పై హడావుడు చేస్తాడు, లోపల దడగమ్ముతుంటుంది, మాత్రలు వేసుకుని తిరుగుతుంటాడు. నువ్వు ఇత్తా వేయకూడతావు, ఇత్తా కొడతావు అని. ధైర్యం చెప్పు, ప్రశాంతం చెప్పు, ఉన్న సంగతి చెప్పు. మామూలుగా మాట వినకపోతే అవసరమైతే కంప్లైంట్ చేసి చెప్పు, అవసరమైతే అవి పంపించు ఐపీ నోటీసులు. నిద్రలో కూడా కలవరించుకుంటాడు.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉన్నాయని అన్యులు మాట్లాడతారు. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. ఏదో ఒక దారి ఉంటుంది, చావు ఒక్కటే దారి కాదు. ఏమన్నా అర్థమైందని చెప్పింది? ఎట్లా బతకాలి? ఈ సమాజమైనా మన కుటుంబమైనా ఎవరైనా మనుషులు 100కు 100% మనల్ని అర్థం చేసుకునేంత సీన్ లేదు. మనల్ని పూర్తిగా అర్థం చేసుకొని మనల్ని ఆదరించగలిగే మొనగాడు ఒకే ఒక్కడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇంకైపోయింది. అర్థమైందా? ఎవరు? యేసయ్య ఒక్కడే. కాబట్టి ఏం చేయాలి? తెగించి బ్రతకాలి, దులిపి వేయటం నేర్చుకోవాలి. సముద్రంలో నుంచి ఓడబగిలి చెక్క ముక్కల మీద ఒడ్డుకొచ్చారు పౌలోళ్ళు. చల్లటి చలి, గడగడగడ వణుకుతూ అందరూ ఒడ్డుకు చేరి బిక్కచచ్చి ఉన్నారు. పుల్లలు ఎరుకొచ్చి మంటేసి అందరినీ అక్కడ తీసుకొస్తే ఆ వేడి తగిలేసరికి కాస్త నరాలు సల్లొదిలి కాస్త ఫ్రీ అయ్యారు. పౌలు కూడా పుల్లలు ఎరకొచ్చి మోపుగా కట్టి తెచ్చి ఆ మంటల్లో వేసాడు. ఇంకాస్త పెద్ద మంట వచ్చి ఇంకొంతమందికి చలికాగుద్దని. ఆ కర్రలన్నీ కుప్పేసినప్పుడు కట్టకట్టేటప్పుడు ఎక్కడ చేరిందో పాము చేరింది. అందులో విషపూరితమైన పాము ఆ మోపులోనే ఉంది. తీసుకెళ్ళి ఆ మోపు అగ్నిలో వేయగానే ఆ కాకకు అది బయటకు వచ్చి అగ్నిలో వేసాడు. పాపం చలి కాచుకుంటున్నాడు. టపిమని వచ్చి పౌలు చేయబట్టుకుంది. అట్లా కాటేసి ఊరుకోవాలి, అట్లనే పట్టుకుంది చేతిని. చేయటన్నాడు, పాము అంతా బయటకు వచ్చేసింది, చేతికే ఉంది. వెంటనే చుట్టూ ఉన్న జనం అక్కడ వాళ్ళు అనుకుంటున్నారు, ఇతడు ఎంత దుర్మార్గుడు, ఎంత దుర్మార్గుడైతే సముద్రంలో తప్పించుకున్నా సరే బయటికి రాగానే పాము రూపంలో చనిపోయాడే, ధర్మమతని బతుకనీయదు, ఇతడెంత నరహంతకుడో, ఇతడెంత దుర్మార్గుడో అనుకున్నారు వాళ్ళు. ఆ మాటలు విన్నాడు. ఇని ఆ పామును అగ్నిలోనే జాడించాడు. నిన్ను కూడా వచ్చి పట్టుకుంటే మనుషుల మాటలనే పాములు, మనుషుల విమర్శలనే పాములు పట్టుకుంటాయి, వ్యతిరేకతలనే పాములు పట్టుకుంటాయి, బెదిరింపులనే పాములు పట్టుకుంటాయి. నువ్వేం చేయాలి తెలుసా? అమ్మో అయ్యో నన్ను పట్టుకుంది ఇక చస్తా, అది కాదు. జాడించి వేయి, విదిలించి వేయి, దులిపి వేయి. ఇది పౌలు చూపిస్తున్న మాదిరి. అని దులిపాడు, ఆడబడిపోయింది, ఆ మంటల్లోనే కాలిపోయింది. చలి కాచుకుంటూ అట్లనే కూర్చున్నాడు. కనీసం దాన్ని తీయలేదు, ఏమీ చేయలేదు.
10 నిమిషాలు చూశారు, నురుగులు కక్కుకొని పడి చేస్తాడని. పావు గంట చూశారు, ఏమీ లేదు. అరగంట చూశారు, ఏమీ లేదు. గంట చూశారు, ఏమీ లేదు. అప్పుడు అన్నారు, ఇతడు ఒక దేవత, ఇతడు ఒక దేవత. ఊరి ఇప్పుడే కదరా నరహంతకుడు ఏంట్రీ? ఊరి గంట తిరిగేసరికి దేవుడు ఎట్టయ్యాడ్రా? నాలుక ఏమయ్యా? ఈరోజు నిన్ను దూషించే నోళ్ళు రేపు నిన్ను పొగుడుతాయి. పొగడవని గ్యారెంటీ ఇస్తావా? ఈరోజు బాగా నిన్ను ఆకాశానికి ఎత్తేవాళ్ళు రేపు అధపాతాళానికి తొక్కొచ్చు, తొక్కరని గ్యారెంటీ ఇస్తావా? పొగడ్తకు పొంగటం, విమర్శకు కృంగటం రెండూ తప్పే, రెండూ తప్పే. పొగిడారా? అది నిన్ను బట్టి కాదు, దేవుడు నీకు తోడై ఉన్న దాన్ని బట్టి. దేవునికి చెల్లించే మహిమ. విమర్శించారా? నీకు తోడై ఉన్నోడు బలవంతుడు. ఆ విమర్శించిన నోళ్ళు నిన్ను పదే పదే పొగిడేటట్టు చేయడానికి సమర్థుడు. కాబట్టి ఏం చేయాలి? ఏం చేయాలి? దేవునికి అప్పగించి దులిపివేసి, వాళ్ళ మాటల విమర్శలన్నీ దులిపివేసి, సమాజమన్నా లక్ష్య పెట్టొద్దు, కుటుంబ సభ్యులన్నా లక్ష్య పెట్టొద్దు, బెదిరింపులకు భయపడొద్దు. నేను చెప్తున్నా, నువ్వు పరిగెత్తే కొద్దీ సమాజము నిన్ను తరిమిద్ది, మనుషులు నిన్ను తరుముతారు, నిన్ను ప్రశాంతంగా బతకనివ్వరు. అదే ఈ సమాజ నైజం, సాతాను తత్వం. విరుగుడేందో తెలుసా? దేవుని చేతబట్టడం, సమాజానికైనా కుటుంబానికైనా దేనికైనా ఎదిరించి నిలబడటం. లేకపోతే ఇబ్బంది పడతావు బిడ్డ. వాడు నీలో అధిక సున్నితత్వాన్ని తీసుకొచ్చి నిన్ను నాశనం చేస్తాడు. దిగులులో, భయములో, విచారములో, చింతలో, ఆవేదనలో నిన్నుంచి చివరికి నువ్వు ఆత్మహత్య చేసుకునేటట్టు చేస్తాడు. లేవా పరిష్కారాలు? లేవా దారులు? లేవా మార్గాలు? దేవుణ్ణి ఎరగనోళ్ళు బెదురుతారు, అదురుతారు, ఆందోళన పడతారు. దేవుణ్ణి ఎరిగిన నువ్వు బెదరడానికి వీల్లేదు, అదరడానికి వీల్లేదు. తెగించి నిలబడు. ఓ ప్రయత్నం చేశావు, విఫలమైంది, ఇంక ముసుగేసుకొని కూర్చుంటాయింది, ఇంకా లేవా? ప్రతి నూతన శుభోదయం నీతో మౌనంగా ఏం మాట్లాడుతుందో తెలుసా? ఉషోదయం, శుభోదయం, సూర్యోదయం. ఇదిగో నిన్న అయిపోయింది, ఈరోజు మళ్ళా క్రొత్తగా నేను ఉదయిస్తున్నాను, నూతన ప్రయత్నం మళ్ళా మొదలుపెట్టు అంటాడు. క్రొత్తగా మళ్ళా మొదలు పెట్టమంటది ప్రతిరోజు, ప్రతి శుభోదయం. నీతి సూర్యోదయం కూడా నీతో అదే మాట్లాడుతుంది, గతం గతహ, మళ్ళా క్రొత్తగా మొదలుపెట్టు, మళ్ళా ప్రారంభించు అని. అంతేనా? దిగుల్లో బతకమంటుందా?
రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు, కలవరముందకు. కొంతమంది నేను ఎంతసేపు చెప్పినా కూడా ఆ సున్నితత్వాన్ని పోగొట్టుకోరు. పోగొట్టుకోకపోతే నాదేం పోయింది చెప్పు. కూటం అయిపోతే నేను బైబిల్ సంఖలో పెట్టుకొని జంపు. అనుభవించేది నువ్వే, హార్ట్ స్ట్రోకులు తెచ్చుకునేది నువ్వే, అడ్డం పడేది నువ్వే, అయిన బాధలు కాక మళ్ళీ హాస్పిటల్లో ఇంకా అదనపు ఖర్చులు తెచ్చుకునేది నువ్వే, కర్మ మోసేది నువ్వే, పెందలాడి పోయేది నువ్వే. పోతావా లేదా నేను చెప్పిన మాటిని ధైర్యం తెచ్చుకుని అంతేనన్నా ఏమైనా కానీ అని ఇట్లా అంటావా? ఏమంటావు చెప్పు. ఏమనవా? అట్టయితే లే. సరే, బయటికి అనకపోయినా మనసులో నన్ను అనుకోండి, ధైర్యం తెచ్చుకోండి. లేండే. నువ్వు భయపడే కొద్దీ, కృంగిపోయే కొద్దీ, కుమిలిపోయే కొద్దీ, నువ్వు దేనికి భయపడుతున్నావో, దేనికి కలవరపడుతున్నావో సైతానిగాడు వాటిని ఎక్కువ చేస్తాడు. నువ్వు వాడితో రే ఇన్ని కాదు ఇంక ఇన్ని తెచ్చినా నాకు భయం లేదు, అన్నీ వదిలేసి ఊరుకున్నాను నేను అన్ని వదిలేసా. నేను దేవునికి కనెక్ట్ అయినవాడిని, దేనికి కనెక్ట్ అయినవాడిని కానీ దేవునికి కనెక్ట్ అయినవాడిని.
దేవునికి కనెక్ట్ అయిన
ఉంటే ఉంది, పోతే పోయింది, ఏదైనా సరే లెక్కలేదు. ప్రాణం మీదే తీపి లేదు నాకు.
ప్రాణం మీదే తీపి లేదు నాకు.
ఈ ఆస్తులు, అంతస్తులు, స్థలాలు, ఇళ్ళు, డబ్బులు, బంధాలు, అనుబంధాలు, తోటకూర కట్ట,
బంధాలు, అనుబంధాలు, తోటకూర కట్ట,
నాకు ఇవన్నీ లెక్కలో కాదురా.
నాకు ఇవన్నీ లెక్కలో కాదురా.
ఎవరు ఎవరు ఎంతవరకు ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు.
ఎవరు ఎవరు ఎంతవరకు
ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదిలిపోతారు, కష్టాలలో వారు కదిలిపోతారు. కరుణగల యేసు నాతో ఉంటాడు, కరుణగల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు
ఈ లోకంలో.
Praise the Lord. ఎంతమంది ధైర్యం తెచ్చుకున్నారు? చేతులు ఎత్తండి. టెన్షన్ తీసేసుకుంటారా? అందులోనే బతుకుతారా? విమర్శలు లెక్క చేస్తారా? ఏడిచారు. నిన్ను విమర్శించేది ప్రభువే. నీ సంగతులన్నీ ఎరిగిన వాడు ప్రభువే.
ప్రభువే.
కాబట్టి ఎవడి విమర్శ కృంగుతావు నువ్వు?
కాబట్టి ఎవరి విమర్శ కృంగుతావు నువ్వు?
సమాజంలో ఎవడు పడని బాధ నువ్వు పడట్లా.
సమాజంలో ఎవడు పడని బాధలు పడట్లా.
నీకంటే ఎక్కువ బాధలు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎక్కువ బాధలు పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అయినా వాళ్ళకి లేని నిరీక్షణ నీకుంది.
అయినా వాళ్ళకి లేని నిరీక్షణ నీకుంది.
యేసయ్య ఉన్నాడు నీకు.
యేసయ్య ఉన్నాడు.
గొప్ప ఆదరణ ఉంది, గొప్ప ధైర్యం ఉంది.
ఆదరణ ఉంది, గొప్ప ధైర్యం ఉంది.
అప్పులు ఎగ్గొట్టమని చెప్పట్లా, ఉంటే ఇవ్వు, లేకపోతే నీ గొంతు మీది కత్తిలాగొస్తే దారులు ఉన్నాయి.
అప్పులు ఎగ్గొట్టమని చెప్పండి, ఉంటే ఇవ్వు, లేకపోతే నీ గొంతు మీద కత్తిలాగా వస్తే దారులు ఉన్నాయి.
చెప్పానుగా, శతకోటి దరిద్రాలు అనంత కోటి.
అనంత
శతకోటి అంటే 100 కోట్లు.
కోటి అంటే 100 కోట్లు.
అర్థమైందా? అది 100 కోట్ల దరిద్రాలకి అనంత కోటి అంటే లెక్కలేనన్ని ఉపాయాలు.
100 కోట్ల దరిద్రాలకి లెక్కలేనన్ని
అరే అన్యుడికే అంత నిరీక్షణ ఉంటే క్రీస్తునందున్న మనకి ఎంత బలం ఉండాలండి?
మనకి ఎంత బలం ఉండాలి.
లేవు దారులు లేవు, నీకు కనపడకపోవచ్చు, ఏసై చూపిస్తాడు ఏదో దారి.
లేవు దారులు లేవు. చూపిస్తాడు ఏదో.
అరే చూపించేదాకా ఆగాలిగా, ఓపిక పట్టాలిగా, మొర్రపెట్టుకోవాలిగా, ధైర్యం తెచ్చుకోవాలిగా. అనండ్రా అనండి, నా దేవుడు కార్యం చేస్తాడని కూడా తిరగాలిగా.
కూడా తిరగాలిగా.
అరే ఒక మాట అంటే నేను తట్టుకోలేకపోతుంటే మంచంలో 3 రోజులు వండుకుంటుంటే, తిండి మానుకుంటుంటివి, రోగాల పాలవుతుంటే ఏంది పద్దాకలా?
రోగాల పాలు ఏంది పద్దాకలా
వదిలేస్తారా?
వదిలేస్తారా?
ధైర్యం తెచ్చుకుంటారా?
ధైర్యం తెచ్చుకుంటారా?
తెచ్చుకోకపోతే అంతే ఉండండి. నాకే
తెచ్చుకోకపోతే అంతే ఉండండి. నాకే
ధైర్యంగా ఉండాలి.
ధైర్యంగా ఉండాలి.
ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి?
చెప్పు తీసుకొని ముఖం మీద తన్నినట్టు.
తీసుకొని
చెప్పండి అందరూ, ఎట్లా బతకాలి?
అందరూ ఎట్లా బతకాలి?
చెప్పు తీసుకొని ముఖం మీద, ఏది అన్నోళ్ళ ముఖం మీద పెటా పెట తన్నినట్టు బతకాలి. నువ్వు దిగులు పడి ఏడ్చే కొద్ది అంటా ఉంటారు అనేనోళ్ళు.
అంటా ఉంటారు.
వాళ్ళ ముందు తల ఎత్తుకొని ధైర్యంగా దేవుని బట్టి మయం పరుస్తూ నిలబడా అన్ననోళ్ళు మూత పడకపోతే అప్పుడు అడుగు, అయ్యేనోళ్ళు నిన్ను పొగడకపోతే అప్పుడు అడుగు.
నిలబడా. మూత పడకపోతే పొగడకపోతే అప్పుడు.
పలుగాకి లోకం వదిలే, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. మా బిడ్డల్ని దీవించి ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాట బిడ్డల హృదయాల్లో స్థిరపరచు. పిరిగితనం, భయం, చింత, వేదన, ఆందోళన తీసివేయి. మా నీతి నువ్వే, మా జ్ఞానము నువ్వే, పరిశుద్ధత నువ్వే, విమోచన నువ్వే. అయినప్పటికీ మేము కూడా నీతి ప్రవర్తన కలిగి బ్రతకాల్సిన మాట వాస్తవమే. కానీ ఏదైనా అతి మంచిది కాదని ఈరోజు మాట్లాడావు. అతి విషయంలో మెలకువగా ఉండాలని మాట్లాడావు. అతి సున్నితత్వం, అధిక నీతి, అధిక జ్ఞానాన్ని ప్రదర్శించొద్దని మాట్లాడావు. మెలకువగా ఉండమని నేర్పించావు. ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు మమ్మల్ని ధైర్యపరిచినందుకు, మా వెన్ను తట్టినందుకు, మాకు భవిష్యత్తు ఉంది అని నిరీక్షణ ఇచ్చినందుకు స్తోత్రములు. 90% ఆలోచనలన్నీ శరీరాన్ని గూర్చే నాయన. నా ప్రభా, శరీరానికి కావలసినవన్నీ నువ్వు తీరుస్తాననే మాట ఇచ్చావు.
ఆత్మ సంబంధమైన విషయాలు ప్రాముఖ్యమైనవి. నీ నీతి నీ రాజ్యమును వెతుకుటలో, నీ చిత్తము నెరవేర్చుటలో, నిన్ను గూర్చిన ఆలోచనలు మేము గడుపుట యుక్తం. మా అందరికీ కూడా ఆ కృపనిమ్మని, మనోవేదన, దుఃఖము, భయము, ప్రీగితనం, ఆందోళన తొలగించమని, మా బ్రతుకులన్నీ నీ చేతుల్లో పెడుతున్నాం, నీ చిత్తం మాలో నెరవేర్చమని, రోగాలు, బలహీనతలు, వ్యాధులు, వేదనలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కలతలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, కేసులు తొలగించి నీ సమాధానము, నెమ్మది, ఆదరణ, ఆరోగ్యము, స్వస్థత ప్రసాదించమని, బిడ్డలు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, పసి బిడ్డలతో సహా నీ కాపుదలకు అప్పగిస్తూ, విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చమని బిడ్డలందరినీ మీ దీవెన గల హస్తాలకు అప్పగిస్తూ యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.